నమస్తే, నేను మీ ఏడుగొండలు. ప్రస్తుతం అయితే తమిళనాడులో గల తిరువన్నలైలో అరుణాచలం దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ వీడియోలు చిత్రీకరించడానికి అంత అనువైన పాత్ర ప్రాంతం కాకపోవడం వల్ల నేను చాలా వీడియోలు అందించలేకపోయాను. ప్రస్తుతం అయితే మరి రమణ మహర్షి తపస్సు చేసిన స్కందాశ్రమానికి పైకి ఉందంట. మేమైతే బయలుదేరుతున్నాము. ఇలా ఉంది దారి. నాతో పాటు వచ్చిన వాళ్ళు పాలాది పద్మమ్మ గారు, మా ధర్మపత్ని రమాదేవి గారు కూడా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడైతే స్కందాశ్రమానికి ఇప్పుడే బయలుదేరాము. సుమారుగా కిలోమీటర్ మేర ఉంటుందని అక్కడ రాసిపెట్టి ఉంది. ఇక్కడ మరి బాటిళ్ళు వేయొద్దు, కొంచెం ఒక సంచి పెట్టారు, అందులో వేయమని ఇక్కడ పెట్టారు. మరి ఇలా ప్రశాంత వాతావరణంలో ఇప్పుడు సమయం వచ్చేసి ఉదయం ఏడు గంటలు అవుతుంది. మరి ప్రశాంత వాతావరణంలో ఈరోజు బయలుదేరేది ఉంది కనుక మళ్ళీ స్కందాశ్రమం ఒకటి మిగిలిపోయిందని చూడడానికి బయలుదేరుతూ ఉన్నాము. మీకు మధ్య మధ్యలో చూపించే ప్రయత్నం చేస్తాను వీలైతే. ఇప్పుడైతే స్కందాశ్రమానికి వెళ్ళే దారి ఇది. ఇలా రాళ్లతో పేర్చబడి ఉంది చల్లటి వాతావరణంలో. మరి ఇక్కడ స్కందాశ్రమంలో రమణ మహర్షి గారు తపస్సు చేశారని చాలామంది చెప్తూ ఉన్నారు. మనము వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. మరి ఇక్కడ వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, తను స్కందాశ్రమాన్ని సందర్శించి బయలుదేరుతూ ఉన్నారు. మేము ఎక్కబోయకుండా కూడా గిరి చాలా ప్రశాంతత వాతావరణం ఉందండి. ఏమాత్రం అలజడి లేదు. కనీసం చెట్ల చప్పుడు, గాలి చప్పుడు కూడా వస్తట్లేదు. చూడొచ్చు, గిరి పర్వతానికి అయితే మేము బయలుదేరుతున్నాం పైకి. మీకు మళ్ళీ మధ్యలో చూపించే ప్రయత్నం. ఇప్పటికైతే ఇక్కడ దాకా వచ్చాం మేము. ఇక్కడ బాటిల్ ఎక్కడ కూడా పారేయొద్దని ఇక్కడ బాటిల్ ఒక చెత్త సంచి పెట్టి పైన చిత్రాన్ని అయితే చూపిస్తూ ఉన్నారు. స్కందాశ్రమానికి వెళ్ళే దారిని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను.
వాతావరణం అయితే ఇలా చాలా ప్రశాంతంగా అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఇవన్నీ చిన్న చిన్న వృక్షాలు రాళ్ళ మధ్యలో వెలిసాయి. కొండను శుభ్రంగా ఉంచినందుకు మీకు ధన్యవాదాలు ఇక్కడ బోర్డు కూడా మనకు చూపిస్తున్నారు. అసలు ఎలాంటి పక్షుల చప్పుడు కూడా, నా చప్పుడు తప్ప ఏ చప్పుడు లేదు ఇక్కడ. సూర్యుడు మరి సూర్యకిరణాలు అయితే పడుతూ ఉన్నాయి. మేమైతే తూర్పు దిక్కున, పర్వతానికి తూర్పు దిక్కున అయితే ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ స్కందాశ్రమానికి వెళ్ళే దారి. మరి పబ్లిక్ కూడా ఎవరైతే కనిపించట్లేదు. నిన్న మొన్న అయితే కుంభాభిషేకం ద్వారా వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటారు. ఈరోజు అయితే ఎవరు లేరు. మేమైతే బయలుదేరుతూ ఉన్నాం పైకి. మీకు ఈ కొండ చూపిద్దామంటే మొత్తం చెట్లే ఉన్నాయి. ఇక్కడైతే ఒక చెట్టుకు అయితే కొన్ని పండ్లు అయితే మనకు వెరైటీగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది చూడండి, ముత్యాలలాగా, పువ్వుల్లాగా, నక్షత్రాల్లాగా కనిపిస్తున్నాయి. ఇది ఏం చెట్టు ఏమో బాగుంది. పరికి చెట్టే అనుకుంటా ఇది. పరికి చెట్టు అయితే నేను భావిస్తున్నాను. మీకు తెలిస్తే ఏదైనా ఉంటే చెప్పండి. చూడండి, చాలా చక్కగా నీట్గా పండ్లు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఓం నమ శివాయ. దారి అయితే చాలా చక్కగా ఉందండి, వెళ్ళడానికి అయితే మార్గం బాగుంది. కొండపైన కొన్ని వృక్షాలు అయితే నాటడం జరిగింది దారి మధ్యలో. అక్కడక్కడ కొన్ని చెట్లను కూడా, మర్రి వృక్షాలను పెట్టడం జరిగింది. ఇక్కడైతే ఒక చింత చెట్టు కూడా మనకు కనిపిస్తుంది కొండ పైన. మామిడి మామిడి వృక్షము, చింత చెట్టు, ఇవి నాటిన మొక్కలు.